Friends, welcome to channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి. శ్రీజ ఎలిమినేషన్ ఒక షాకింగ్ ఎలిమినేషన్ నిజంగానే. ఎందుకనంటే అమ్మాయికి ఓట్స్ పడ్డా కూడా ఎలిమినేషన్ అన్నది అర్థం కాల ఎలా చేశారో అని. ఫస్ట్ ఎలిమినేషన్ ఫ్లోరా అయితే సెకండ్ ఎలిమినేషన్ శ్రీజ అని అయితే ఆ వార్త అయితే ఫుల్ సోషల్ మీడియాలో అంతా హల్చల్ జరుగుతుంది.
అంటే జనరల్ గా డెమన్ చాలా వీక్ లో ఉన్నాడు. అంటే సోషల్ మీడియాలో మనం చూస్తున్న పోల్స్ కానీ డెమన్, రీతు కొంత బాటమ్ లో ఉన్నారు. కానీ అది దాటి ఆ శ్రీజ, ఎందుకంటే శ్రీజ మీద ఒక నెగిటివిటీ ఉంది ఫస్ట్ లో, కానీ తగ్గుతూ వచ్చింది తనకు ఆ నెగిటివిటీ కూడా. ఫస్ట్ లో ఉన్నంత నెగిటివిటీ లేదు. కానీ ఎక్కడో ఆ శ్రీజ మీద ఉన్న ఒక చిన్న ఇది డెమన్కి ఈ మధ్య కాలంలో కొంత పెరిగింది, నిన్న బాగా పెరిగింది, కొంత సింపతి రైజ్ అయ్యింది. రీతు మరి రీతు ఆట మీద కానీ రీతు కంటెంట్ ఇస్తుంది, రీతు కష్టపడుతుంది అనుకున్నా కూడా ఎక్కడో శ్రీజ గొంతు, శ్రీజాలో ఉన్న వాయిస్ ఏదైతే ఉందో తను ఎక్కువగా మాట్లాడే విధానం ఈ రోజు అది బయటకు తీసుకొస్తుంది. ఏటో కామనర్స్ అందరినీ ఒక్కొక్కరిని ఒకరిని పంపించే కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారా? డబుల్ ఎలిమినేషన్ ఆపితే బాగుండేది అనిపించింది నాకు. ఫ్లోరా షైనీని ఎలిమినేట్ చేసేసి శ్రీజాకి ఇంకో అవకాశం ఇచ్చినట్టయితే చాలా బాగుండేది. WildCardEntries వచ్చిన తర్వాత శ్రీజ ఇంపాక్ట్ ఇంకా బాగుంటదేమో, వీళ్ళందరూ కలిసి ఆడతారు కన్ఫర్మ్ గా. అప్పుడు శ్రీజ కొంత కంటెంట్ క్రియేట్ చేయగలిగింది, సత్తా ఉన్న అమ్మాయి అనిపించింది. ఏమని నీకేమనిపించింది?
అంటే శ్రీజాని ఎలిమినేట్ ఒక ఓట్స్ ద్వారా అయ్యిందంటే నిజంగా నేను నమ్మను. ఎందుకంటే మన అన్అఫీషియల్ పోల్స్ లో చాలా పోల్స్ లో కూడా శ్రీజ కింద లేదు. ఎందుకనంటే బాటమ్ లో లేదు. డెమాన్, రీతు, ఫ్లోరా ఉన్న మాట వాస్తవం. అది ఆ ఫ్లోరా ఎలిమినేట్ చేశారు ఓకే, కానీ డెమాన్ ని కూడా అన్ఫేరే, అలాగే రీతుని ఎలిమినేట్ చేయొచ్చేమో కొన్ని కొన్ని సందర్భాల్లో అని అనిపించింది.
డబల్ ఎలిమినేషనే పెట్టుకోకుండా ఉండాల్సింది, ఇంకొక అవకాశం ఇస్తే బాగుండేది. సరే చూద్దాం మరి.
కానీ శ్రీజ ఎలిమినేషన్ మాత్రం ఇది టోటల్లీ అన్ఫేర్ అని అనిపించింది నాకైతే. కానీ బిగ్ బాస్ ఎడిషన్ కాబట్టి మనం ఏం చేయలేము.
ఒకటి తన స్వయంకృతాపరాధం కూడా ఉంది, తనకి అది ఆ బ్యాలెన్స్ తెలియలేదు. ఆ మాట తీరు కొంత వేరేగా అన్ని సీజన్లు చూసుకొని వెళ్ళి ఒక టైప్ ఆఫ్ యాటిట్యూడ్లోనే వెళ్ళింది ఆమె, కానీ తగ్గించుకుంది. కానీ అది చివరికి బయటకు వచ్చేదాకా చేసింది అనుకోవాలి. చూద్దాం మరి.
కానీ ఈ ఎలిమినేషన్ చాలా డిఫరెంట్ గా జరిగిందని అంటున్నారు. దాన్ని బట్టి మనకు తెలుస్తుంది రేపు ఎలా ఎలిమినేషన్ జరిగిందా అన్న విషయం అయితే.
ఇది చాలా క్లియర్. ఫ్లోరాని ఎలిమినేట్ చేయడానికే డబుల్ ఎలిమినేషన్, ఫ్లోరాని ఎలిమినేట్ చేయడానికే అసలు ఇదంతా ఆ రోజు ప్రక్రియ అంతా చేస్తుంది. ఫ్లోరాతో పాటు ఇంకొకరు పంపించాలనే కార్యక్రమం అయితే చేశారు. కొంత ఎక్కడో కొన్ని క్యాలిక్యులేషన్స్ కనపడుతున్నాయి క్లియర్ గా.
ఓకే ఫ్రెండ్స్, శ్రీజ ఎలిమినేషన్ పై మీ ఒపీనియన్ కింద కమెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.